హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి ఇప్పుడు వరకు పెట్టిన వీడియోస్లో ఏవైతే అవైలబుల్ ఉన్నాయో అవన్నీ చూపించిపోతున్నాను. స్పేస్ సిల్క్ కట్ శారీ అండి. రెండు ముక్కలుగా శారీ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కొన్నిటికి సపరేట్ వస్తుంది, కొన్నిటికి వచ్చేసి ఆ రెండు ముక్కల్లోనే వస్తుంది. బ్లౌజ్తో కలిపి మూడు ముక్కలుగా వస్తుందండి. కట్ శారీ ఇది ఒక్కటే ఉంది. 2 పీసెస్ అవైలబుల్ అండి, అంటే 2 saris available. Only 349 free shipping all over India. ఒక్క శారీయే మిగిలింది కాబట్టి 349లో పెట్టా. ఏది డ్యామేజ్ లేకుండా రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదండి. మొన్న నేను వీడియో స్టార్ట్ చేసిన దగ్గర నుంచి చెప్తూనే ఉన్నా, డైలీ ఏది మిస్ప్రింట్ లైన్స్ కానీ చిన్న చిన్నవి కానీ ఏదైనా పీసులు అలా లెగవటం అలా ఉన్నా కానీ రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదు. ఏదైనా డ్యామేజ్ ఉంటే ఓపెనింగ్ వీడియో అయితే కంపల్సరీ తీసుకోండి, ఖచ్చితంగా ఎక్స్చేంజ్ చేస్తాను. ఓకేనా? అలానే 130 బాందిని శారీస్ ఉన్నాయి కదండి, ఇవి కొన్ని ఉన్నాయండి, ఒక 5 6 ఉన్నాయి. సో దీన్ని 120లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి. ఇది వచ్చేసి 6+ వస్తుందండి. స్పేస్ సిల్క్ వచ్చేసి 6+ వస్తుంది. ఈ బాందిని శారీ వచ్చేసి 3 ముక్కలుగా 5+ వస్తుంది. ఓకేనా? ఈ శారీస్ కావాలంటే 2 అవైలబుల్ ఉన్నాయండి. ఇవి కూడా 2 అవైలబుల్ ఉన్నాయండి. ఇవి కూడా 2 అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఇది ఆల్రెడీ మార్నింగ్ ఎవరు పే చేశారు, నా దగ్గర మిస్ అయింది. జస్ట్ నాకు మెసేజ్ చేయండి. ఇదొకటి పింక్ ఒకటి బుక్ చేసుకున్న వాళ్ళు ఉంటే కనుక. ఓకేనా? 2 2 ఉన్నాయండి ఇప్పుడు చూపించేవన్నీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకుని పెట్టండి. ఇవి వరకు అయితే అవైలబుల్ అండి. ఓన్లీ 120లో పెడుతున్నాను. ఒక 10 రూపీస్ తగ్గించాను లాస్ట్ 5 శారీస్ కాబట్టి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. గ్రీన్ కూడా ఒక్కటే ఉందండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి 760 శారీస్ 2 మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? 760 శారీస్ వచ్చేసి 2 శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇంకా పిక్స్ కానీ పెట్టనండి మళ్ళీ, ఇప్పుడే వీడియోలో క్లియర్గా ఏ మోడల్కి ఆ మోడల్ చూపిస్తున్నా. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. 760 రూపీస్ అండి. ఈరోజు 780 విత్ ఫ్రీ షిప్పింగ్తో ఇస్తాను, ఎవరికైనా కావాలి అనుకుంటే. 780 విత్ ఫ్రీ షిప్పింగ్తో. ఈ 2 మాత్రమే మిగిలినాయి కాబట్టి ఇంకా శారీస్ కలెక్షన్ అయితే లేదండి, రాదు కూడా. ఓకేనా? ఇప్పుడు చూపించిన 760 శారీస్ వచ్చేసి బెనారస్ అండి, ఫుల్ శారీస్ అండి. డ్యామేజ్డ్ మిస్ప్రింట్ శారీస్ కాదు, ఫుల్ శారీస్. ఇవి వచ్చేసి 150 రూపీస్ డోలా సీక్వెన్స్ అండి. 150 రూపీస్ డోలా సీక్వెన్స్, 5+ వస్తుంది, 3 ముక్కలుగా వస్తుంది. ఏది రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఉండదండి. చిన్న చిన్న మిస్ప్రింట్ లైన్ ఉండవు మ్యాక్సిమం. ఒకవేళ ఉన్నా కానీ రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఉండదు. ప్రతి వీడియోలో చెప్పలేదు అనుకోవద్దు, ప్రతి వీడియోలో అంతేనండి. ఓకేనా? ఓన్లీ ఇవే అవైలబుల్ ఉన్నాయండి. Sequence with dola 150 rupees only అండి. ఇదిగోండి, మళ్ళీ బోర్డర్స్లో ఎలా వచ్చినా కానీ ఓకేనా, క్లియర్గా చూపిస్తున్నాను. డ్యామేజ్ ఉంటే మాత్రం ఖచ్చితంగా అయితే నేను ఎక్స్చేంజ్ చేస్తానండి, ఓపెనింగ్ వీడియో ఉన్న వాళ్ళకి మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా కొన్ని ఉన్నాయండి. ఇవి వచ్చేసి మనకి ప్యూర్ జార్జెట్ టైపే వస్తుంది. 3 ముక్కలు 5+ అండి. ఓకేనా?
150 రూపీస్ ఓన్లీ అండి. వైట్ మాత్రం ఇలా మిస్ప్రింట్ వచ్చిందండి. ఓకేనా? అంటే మిస్ప్రింట్ అంటే లైట్గా కలర్ ఇలా అంటింది. సో దీన్ని నేను వీటిని ఓన్లీ 130లోనే పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు ఈ 3 శారీస్ అయితే ఉన్నాయండి వైట్కి సంబంధించినవి. ఓకేనా? ఇవి ఇంకా 120యే పెట్టేస్తున్నానండి, ఎందుకంటే లైట్గా కనిపిస్తుంది కలర్ అంటింది. ఓకేనా? ఓకేనా? దీంట్లో అవైలబుల్ ఉన్న కలర్స్ అయితే చూపిస్తాను. ఇవి కూడా కొన్నే ఉన్నాయండి, కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. మళ్ళీ అయితే రావు, మ్యాక్సిమం 2 మంత్స్ 3 మంత్స్ అయితే రావండి. ఓకేనా? ఓన్లీ 150 రూపీస్ అండి. మళ్ళీ పాత వీడియోలో చూసి పెట్టొద్దండి, ఫ్రెష్ వీడియోలో చూసే పెట్టండి. ఇది ఫ్లవర్ డిజైన్, కలర్ కూడా కొద్దిగా డిఫరెన్స్ ఉంది, చూసుకొని బుక్ చేసుకోండి. 150 అండి. 5 + 3 ముక్కలుగా వస్తుందండి. ఓకేనా? ఇంకా లాస్ట్ 10 శారీస్ అండి. 7 days to 10 working days అయితే పట్టిద్దండి, ఎందుకంటే ఈసారి పార్సిల్స్ అన్నీ కొద్దిగా 1 or 2 day delay అవుతుంది, హాలిడేస్ వస్తాయి కాబట్టి. మాకు అవసరం లేదు, 7 డేస్ అయినా పర్లేదు అనుకున్న వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి. ఓకేనా? ఇదిగోండి ఇంతవరకు అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇప్పటి వరకు పెట్టిన కలెక్షన్స్లో ఇవి మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. రేపు మార్నింగ్ వచ్చేసి వీలైతే 7కి 4 మీటర్స్ పెడతానండి. 4 మీటర్ జార్జెట్ పీసెస్ కొన్ని ఉన్నాయి, అవి పెట్టేస్తాను. ఓకేనా? ఇంకా 3 మీటర్స్ డోలా ఉందండి, అవి కూడా పెడతాను. ఏదో ఒక వీడియో పెడతా రేపు మార్నింగ్ 7కి అయితే. ఓకేనా? Thank you అండి, thank you for watching. Bye అండి అందరికీ.